తర్వాత తీసుకొద్దామని.
అవి మాకు ఈ బ్యాడ్జీలు ఉన్నాయి. జై వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
ఏదో గ్లాస్ నీళ్ళు తీసి.
జై వాసవి. Aryavysya Officials and Professionals Association Avopa వారి ఆధ్వర్యంలో మనం ఈ ఎండాకాలం సందర్భంగా చలివేంద్రం అనేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ గా విచ్చేసినటువంటి నరసరావుపేట పుర ప్రముఖులు, ఆ, అలానే రాజకీయవేత్త, వ్యాపారవేత్త అయినటువంటి మన పెనుగొండ వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేసినటువంటి మా అవోపా గౌరవాధ్యక్షుడు నీలి శివప్రసాద్ గారి, చార్టెడ్ అకౌంటెంట్ నీలి శివప్రసాద్ గారికి, అలానే ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకి, మా యొక్క క్లబ్ సభ్యులకి అందరికీ నమస్కారం తెలుపుకుంటూ, ఈ అవోపా అనేటువంటి కార్యక్రమాలు గత నాలుగైదు సంవత్సరాల నుంచి నిరంతరంగా మన సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. దాంట్లో సాంప్రదాయబద్ధంగా చేసేటువంటి కార్యక్రమాలు సంక్రాంతికి, ఉగాదికి, శ్రీరామనవమి, అలానే శివరాత్రి సందర్భంగా చేస్తూ వస్తున్నాం ప్రతి నెల. ఈ భాగంగా ఎండాకాలం సందర్భంగా పేద ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా, ప్రత్యేకంగా ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో వాళ్ళ అందరికీ అనుకూలంగా ఉండే విధంగా ఈ ఏరియాని మనం ఏర్పాటు చే- చేసుకోవడం జరిగింది. ఈ చలివేంద్రానికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you.
నరసరావుపేట Avopa వారు ఈ రోజున ఈ వేసవికాలం సందర్భంగా ఈ ఉచిత చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ప్రజలందరూ దానిని ఉపయోగించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఆ, అవోపా వారు చాలా సర్వీస్ కార్యక్రమాలు చేస్తున్నారు. స్కూల్స్లో ఈ పిల్లలందరికీ ఉచితంగా నోట్బుక్లు పంపించే పంపిణీ చేసే కార్యక్రమం కూడా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో ఈ ఈ Avopa తరఫున చేసి వాటిని నిర్విఘ్నంగా కొనసాగించి ఈ సేవా కార్యక్రమాలు నిర్విఘ్నంగా చేయవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు ఈ సమయాన ఎండాకాలం పన్నెండు గంటలకు చలివేంద్రం Avopa వారిచే ప్రారంభించడం జరిగినది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించి నన్ను సన్మానం చేసినందుకు Avopa వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Avopa ఈ రోజుది కాదు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కూడా నేను కా ఆర్యవైశ్యంగా టౌన్ కాంగ్రెస్ టౌన్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కూడా Avopa వాళ్ళు మేము ఇద్దరం కలిపి ఎన్నో కార్యక్రమాలు చేయటం జరిగింది. అదేవిధంగా ఈరోజు సమ్మర్ కాబట్టి ప్రారంభంలో వీరు ఇక్కడ చలివేంద్ర ఏర్పాటు చేసి ఆ మన నీళ్ళ కార్యక్రమము ఏర్పాటు చేశారు కాబట్టి వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఇది సక్సెస్ కావాలని ఇట్లాంటి అసోసియేషన్ వాళ్ళు గ్రామానికి ఒకటి కాకుండా పల్లెల్లో కూడా చేయొచ్చు, టౌన్లో కూడా వార్డుకు ఒక చలివేంద్ర కూడా ఏర్పాటు చేసి పుణ్యం కట్టుకోవాలని చెబుతూ ఉన్నాను.
జై వాసవి మాత. ఈ రోజున స్థానిక బైపాస్ రోడ్లోని ఎస్ఆర్కేటి కాలనీ సెంటర్లో చిలకలూరుపేట రోడ్లో మరి ఈ రోడ్లో తిరుగుతున్నటువంటి పాదచారులకి, ఇది మొత్తం కూడా ఇండస్ట్రియల్ ఏరియా, ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్కి, వచ్చిపోయే కార్మికులకు, ఆటో వాళ్ళకి అందరికి కూడా దాహార్తి తీర్చే నిమిత్తమై ఈ రోజున Avopa నరసరావుపేట వారి ఆధ్వర్యంలో మంచినీటి ఉచిత చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెనుగొండ వెంకటేశ్వర గారు ఇచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు వారికి Avopa తరఫున ధన్యవాదాలు. అట్లాగే ఈ కార్యక్రమం మొత్తాన్ని కూడా దాదాపు రెండు నెలల పాటు కార్యక్రమం చేయాలనే సంకల్పంతో మన నీల్ శివప్రసాద్ గారు, చార్టెడ్ అకౌంటెంట్ గారు మొత్తానికి కూడా వారే స్పాన్సర్ చేశారు. ఈ రూమ్ కట్టించారు. డైలీ కూడా మినరల్ వాటర్ ప్రజలకు అందించే నిమిత్తం ఏర్పాటు చేశారు. వారు మా అవోపాకి గౌరవ అధ్యక్షులు, వారికి కూడా మా Avopa తరఫున ధన్యవాదాలు. అట్లాగే ప్రతి నెల కూడా ఆవుల సత్రంలో గోసేవ కార్యక్రమం చేస్తాము Avopa నుంచి. అట్లాగే ఉచితంగా నలుగురు పేదలకి పెన్షన్ కూడా ఇస్తాము. అట్లాగే ప్రతి సంవత్సరం కూడా స్కూల్స్ లో ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి పిల్లలకి ఉచితంగా నోట్ బుక్స్, చిన్న పిల్లలకి పలకలు, అందరికి కూడా బిస్కెట్ ప్యాకెట్లు కూడా గత మూడు సంవత్సరాల నుంచి పంపిణీ చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ స్కూల్స్ లో ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ ఇస్తుంది కానీ నోట్ బుక్స్ ఇవ్వదు. మేము దాన్ని మేము పిల్లలకి నోట్ బుక్స్ అందిస్తాము. ఇది నర్సరావుపేట దాదాపు నలభై స్కూల్స్ ఉన్నాయి. పోయిన సంవత్సరం అటు పోయిన సంవత్సరం ఇరవై స్కూల్స్ వరకు మేము సప్లై చేయగలిగాము. ఈ సంవత్సరం ఇంకా కొద్దిగా పది స్కూల్స్ పెంచాలనే ఉద్దేశంతో దాతల సహకారంతో ఇంకా పది స్కూల్స్ పెంచి దాదాపు లక్ష యాభై వేల రూపాయల వరకు బుక్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని సహకరించిన అందరికీ కూడా మా Avopa తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.